అధ్యక్షులు వెంకటేష్ గారు, వేదిక మీద ఉన్నటువంటి సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షులు కామ్రేడ్ మురళీ గారు, ఎందుకంటే ఇక్కడ నుంచి మీ జిల్లా ఏడుకొండల స్వామి తిరుపతిలో గెలిచిపోయింది. అంతకుముందు కూడా ఉండినాముగా, అంతకుముందు కడపలో ఉండిందా? కాబట్టి మీకు మంచి అనుభవం ఉన్నటువంటి నాయకత్వం సిఐటియు మురళీ గారు కొంతమందికే పరిచయం ఉండొచ్చు, మురళీ గారు మీరు వింటుంటారు. వేలాది మంది అక్కడ దేవస్థానంలో కాంట్రాక్ట్ వర్కర్స్గా కొన్నేళ్ళుగా పోరాటం చేశారు. ఒక సంవత్సరం కూడా కాదు, సంవత్సరాలుగా నాకు తెలిసి. అది స్వామికి నామాలు పెట్టేవాళ్ళు మొదలుకొని, స్వామికి ఏమంటారు ఏదో నైవేద్యం చేసేవాళ్ళు మొదలుకొని, స్వామికి బట్టలు ఇచ్చేవాళ్ళు మొదలుకొని, స్వామికి లడ్డూలు తయారు చేసేవాళ్ళు మొదలుకొని, లేదా అక్కడ చెట్లు పెంచేవాళ్ళు మొదలుకొని, ఆ పర్యావరణం చేసే వాళ్ళకు మొదలుకొని, ఎప్పుడు మేము తిరుపతి వెళ్ళినా ఎప్పుడో ఏదో టెంట్ ఉండే ఉంటుంది అక్కడ. వాళ్ళు కూడా ఆయన ఫోటో పెట్టింటారు. ఆయన ఎవరు శ్రీనివాసులు గారు, వెంకటేశ్వరులు గారి ఫోటో పెట్టి గోవింద గోవింద అని పెట్టుకుంటా వాళ్ళు నినాదాలు చేసుకుంటూనే వాళ్ళ సమస్యల మీద ఫైట్ చేశారు. పూజారులు అయితేనేమి అట్లా ధార్మిక సంస్థలో అక్కడ కార్మికుల కోసం నిరంతరం మన మురళీ గారు ఆ జిల్లాలో చేరడం అనేది కూడా సరే, రకరకాల పరిస్థితులు ఎట్లున్నా మనందరికీ ఇక్కడ కార్యక్రమానికి కావాల్సినటువంటి వాటికి మీ యొక్క సహకారం వాళ్ళందరి తిరుపతి నుంచి ఇక్కడికి దగ్గరే కాబట్టి గంట ప్రయాణమే అన్నారు, అంతేగా.
లేదా ఈ ఉద్యమ
మీరు వెళ్ళడం కానీ వాళ్ళు రావడం కానీ ఇది ముందు. సో ఇక మీదట అది టెక్నికల్గా మన సిఐటి కమిటీ మాట్లాడుకొని ఎప్పుడు అది విభజన ఆ జిల్లాలో పోవాలనేది ఈ సమ్మె అయిన తర్వాత దాని ఆ నిర్ణయాలు జరుగుతాయి. ముందు మీ బాధలు, ఇబ్బందులు, మన సంస్థలో జరుగుతున్నటువంటి అన్యాయము, లేదా మన కార్మికుల్లో కొంతమంది పట్టించుకోకపోవడం, లేదా కార్మికుల్లో స్పందన లేదనే ఆవేదన, బాధ, ఆతురత అన్నీ ఇప్పుడు మాట్లాడినటువంటి మన వెంకటేష్ మాట్లాడిన దాంట్లో మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఈరోజు ఈ బాధలు పెంచుతున్నది, ఈ రకంగా కష్టాలు పెంచుతున్నది, ఉన్న హక్కులు తొలగిస్తూ ఉండేది మన పెద్దలు, మన పూర్వీకులు. ఇప్పుడు ఇక్కడ కూడా యూనియన్ స్థాపించినప్పుడు చంద్రశేఖర్ రెడ్డి సారు ఆయన గొప్ప ట్రేడ్ యూనియనిస్ట్. మేము విద్యార్థులుగా ఉన్నప్పటి నుంచి కూడా ఆయన నాయకుడు, ట్రేడ్ యూనియన్లో చాలా అనుభవం కలిగిన వ్యక్తి, చాలా ఉద్యమ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి చంద్రశేఖర్. ఆయన ఈ వయసులో కూడా ఇంకా ఆ రకంగా స్ఫూర్తి ఉంది. మేము ఇప్పుడు విద్యార్థులుగా ఉన్నప్పుడు చూసాం, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర నాయకులుగా ఉండి ఆయన ఉపన్యాసాలు, ఆ కార్మికుల పక్షాన ఆ యాత్రత, కార్మికులకు చేయాలన్న తపన.
అప్పుడు ఆ రకంగా చేసేవాడు. మరి అట్లా పరిస్థితుల నుంచి ఈరోజు ప్రభుత్వాల్లో ప్రభుత్వ విధానాల్లో మార్పులు వస్తున్నాయి, పాలకవర్గాల స్వభావంలో మార్పులు వచ్చింది, మార్పులు వచ్చాయి. ఈ ప్రపంచంలో వచ్చినటువంటి మార్పులు ప్లస్ ఈడ దేశంలో పాలక వర్గాల్లో కేంద్రంలో వచ్చినటువంటి బీజేపీ మూడోసారి వచ్చేటప్పటికి వాళ్ళు చాలా మార్పులు తీసుకొచ్చారు. ఇలాంటి సెమీ గవర్నమెంట్స్ అంటాం, ఇవన్నీ కూడా మైనింగ్ కార్పొరేషన్స్ అన్నీ కూడా భారతదేశం ఏపీఎండిసి లాంటి, ఏపీఐడిసి, ఏపీఐఐసి ఇలాంటి కార్పొరేషన్స్ అన్నీ సెమీ గవర్నమెంట్ కింద ఉన్నటువంటి కార్పొ వీటన్నిటిని కూడా వీటిని ప్రైవేట్ పరం చేయాలి. దాని సారాంశం సుబ్రహ్మణ్య కమిటీ రిపోర్టు. సుబ్రహ్మణ్య కమిటీ అని నైంటీలో వేసింది గవర్నమెంట్. భారతదేశ వ్యాప్తంగా ఇట్లాంటి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి కార్పొరేషన్స్ అన్నీ కూడా ఆయా రాష్ట్రాల్లో వేశారు. ఇక్కడ కూడా సుబ్రహ్మణ్య కమిటీ వేశారు. ఇవన్నీ ఒప్పజెప్పేసేయాలి మనం, ఈ కార్పొరేషన్స్ అన్నీ ప్రైవేట్ పరం చేయాలా, ఎలక్ట్రిసిటీ బోర్డును కూడా ప్రైవేట్ పరం చేయాలని అప్పుడేనే హితేన్ భయ్యా కమిటీ రిపోర్ట్ అని గవర్నమెంట్ ఒక కమిటీ వేయడం. ఇవన్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి? పంతొమ్మిది వందల తొంభై రెండులో మనం నూతన సరళీకరణ విధానాలు అనేది ప్రారంభమైంది. ఇది రాజీవ్ గాంధీ పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు స్టార్ట్ అయింది పంతొమ్మిది వందల తొంభై రెండులో సరళీకరణ విధానాలు. మనం కొత్త విధానాన్ని అనుసరించాలనే పేరుతో మన రూపాయిని తగ్గించుకొని విదేశీ డబ్బులు భారతదేశంలోకి రప్పించాలనే పేరుతో మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను షేర్లు ఇంతకుముందు ఎట్లుండేది? తొంభై రెండుకు ముందు భారతదేశంలో ఏవైనా కంపెనీలు కూడా ప్రభుత్వ రంగం ఇప్పుడు మన పేర్లు వస్తున్నాయి. అంతకుముందు ఉన్న పేర్లు ఆనాటికి ఉన్నటువంటి పేర్లు యాభై రెండులో తీసుకుంటే టాటా, బిర్లా, ఇంకా తగ మేతా ఇట్లాంటి కొన్ని కంపెనీలు ఉండేటివి. ఆ రోజు వాళ్ళందరూ మీరేమైనా రైల్వే చేస్తారంటే లేదు. ఎందుకంటే బాంబే తీర్మానాన్ని పంతొమ్మిది వందల యాభై రెండులో బాంబే తీర్మానం జరిగింది. ఏమిటా తీర్మానము? భారతదేశం స్వతంత్రంగా తనకు అభివృద్ధి చేసుకోవాలో, అప్పుడప్పుడే స్వతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చి ఐదు సంవత్సరాల్లో యాభై రెండులో చర్చ జరిగింది. దీంట్లో టాటా, బిర్లా, మెహత్లాల్ వీళ్ళంతా పెద్ద పెద్ద కోటీశ్వర్లు, అప్పటికున్నటువంటి కోటీశ్వర్లు వీళ్ళందరూ పాల్గొన్నారు. ఏమని అనుకున్నారు? మేము రైల్వేలు నిర్వహించలేము, మేము విమానాలు నిర్వహించలేము, మేము రైళ్లను నిర్వహించలేము, మేము బ్యాంకులు నిర్వహించలేము, మేము ఇన్సూరెన్స్ నిర్వహించలేము అని వాళ్ళు చెప్పారు. చేతులు ఎత్తేశారు. ఆ బాంబే తీర్మానంలో పంతొమ్మిది వందల యాభై రెండులో తీర్మానం ఏమంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి ప్రభుత్వమే నిర్వహించాలి, కేంద్ర ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పండి చెప్పడం అనేది అది గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. మన భారతదేశం ఎలాంటి వ్యవస్థ ఉండాలంటే మన స్వతంత్ర వ్యవస్థ ఈరోజు పబ్లిక్ సెక్టార్ ద్వారా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అభివృద్ధి చేసుకుంటే భారతదేశం అభివృద్ధి అవుతుందని చెప్పేసి ఆ రోజు తీర్మానం, దాన్ని బాంబే తీర్మానం అంటారు, నైన్టీన్ ఫిఫ్టీ టూ.
దాని ప్రకారం ప్రభుత్వ రంగాన్ని, మైనింగ్ కార్పొరేషన్, ఈరోజు మైనింగ్ బొగ్గు ఇప్పటికీ ఇంకా ఉంది, ప్రభుత్వ రంగంలోనే ఉంది బొగ్గు. రేపు పన్నెండు లక్షల మంది బొగ్గు కార్మికులందరూ నిన్ననే నిర్ణయం తీసుకున్నారు, మేమంతా సమ్మెలేకపోతున్నామని. బొగ్గు కార్మికులు పన్నెండు లక్షల మంది. ఆనాటి పరిస్థితి ప్రభుత్వ రంగం ఉంటే ప్రభుత్వ రంగం ద్వారానే రైల్వేలు ఇలాంటి మైనింగ్ ఇవన్నీ కూడా ఉండాలి అని ఆ రోజు తీర్మానం చేస్తే, నేను చెప్పాను పంతొమ్మిది వందల తొంభై రెండు తర్వాత సరళీకరణ విధానాలని పివి నరసింహారావు వచ్చిన నూతన ఆర్థిక విధానాల పేరుతో new textile policy, new industrial policy, new education policy, ఇవన్నీ పాలసీ. ప్రపంచంలో వచ్చిన మార్పులకు అనుగుణంగా మేము కూడా భారతదేశంలో మార్పులు ప్రభుత్వ రంగాన్ని ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేసే పద్ధతిలో చేస్తున్నారు. మీరు అంటున్నారు మన కార్పొరేషన్ ఉండాలా, మన ఈ కార్పొరేషన్లో ఏ రకంగా మీరు చెప్తున్నారు బెనిఫిషరీ ప్లాంట్ ఏర్పాటు చేయాలా, మాకు చనిపోయిన వాళ్ళ స్థానంలో కార్మికులకు ఇవ్వాలా, చాలా న్యాయమైన డిమాండ్. లేదా మాకు గ్రాట్యుటీ ఇవ్వాలా, చాలా న్యాయమైన డిమాండ్. లేదా మాకు బోనస్ ఇవ్వాలా, బోనస్ ఇవ్వాలని చట్టం చెప్తుంది. బోనస్ పేరుతో వేరే వేరు వేరు పేర్లు పెట్టచ్చు. ఇవన్నీ కూడా మన హక్కులు. కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు తీసేసే పరిస్థితి, ఇవన్నీ కూడా కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఈ కొత్త విధానాల ద్వారా ఇవన్నీ ఉండకూడదనే ఉద్దేశంతోనే గవర్నమెంటు కార్పొరేట్ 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 కంపెనీలు ఏకమయ్యాయి. ఈరోజు కార్పొరేట్ కంపెనీలు ప్రతిదీ కార్పొరేట్లకు అప్పచెప్తున్నారు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా మానిటైజేషన్ ఆఫ్ పైప్ లైన్ అని చెప్పేసి లీజుకి ఇస్తుంది గవర్నమెంట్. ప్రభుత్వ రంగ స్థలాలను, ప్రభుత్వ రంగంలో నిర్వహించే గనులను, ప్రభుత్వం నిర్వహించేటువంటి సంస్థలన్నింటినీ కూడా తొంభై తొమ్మిది సంవత్సరాలకు లీజుకి ఇస్తూ ఉంది. ఆ రకంగా అందులో భాగంగానే మీది కూడా ఇప్పుడు మైనింగ్ ఒక యాభై లక్షలు ఏదో ఇచ్చారంటున్నారు. దాంట్లో భాగంగానే ఆ చట్టంలో భాగంగానే అన్ని మానిటైజేషన్ పైప్ లైన్ అంటే వాటినన్నిటి తొంభై తొమ్మిది సంవత్సరాలు ఇస్తారు. తొంభై సంవత్సరాల తర్వాత రాజేవుడో రౌతేవుడో వాడు నాదే కూడా అంటాడు తర్వాత. ఈరోజు ప్రభుత్వము కార్పొరేట్లకు అప్పచెప్పడానికి ఈ రకమైన ప్రయత్నం చేస్తూ ఉంది. కార్పొరేట్లకు లాభం చేకూర్చడానికి వాళ్ళ కంపెనీలతో ఒప్పందం చేసుకొని ఈరోజు ప్రభుత్వ రంగం, ఇప్పుడు రైల్వే రైల్వే అంటేనే పబ్లిక్ రంగం, సెంట్రల్ గవర్నమెంట్ అనేవాళ్ళు. ఇప్పుడు నూట యాభై రైళ్లను మోడీ గవర్నమెంట్ ప్రైవేట్ పరం చేసింది. ప్లాట్ఫారాలు మీరు గమనించండి, ఎక్కడైనా రైల్వే స్టేషన్లో పోతే ఇప్పుడు ప్రైవేటు ప్రైవేటు వాళ్ళు అప్పచెప్పారు ప్లాట్ఫారం. విజయవాడ ప్లాట్ఫారం ప్రైవేట్కి అప్పచెప్పినారు. మీకు తేడా ఏమీ లేదు. అంతకుముందు ఏదైనా ఐదు రూపాయలు కడుతుంటివి ప్లాట్ఫారం, ఇప్పుడు యాభై రూపాయలు కట్టాలా? బర్ర తీసుకొని నిలబడి ఉంటాడు టోల్ గేట్ దగ్గర నిలబడినట్టు. మీరు ప్లాట్ఫారం ఎప్పుడైనా మిస్ అయ్యి ప్లాట్ఫారం టికెట్ తీసుకోకపోతే బర్ర తీసుకొని ప్రైవేట్ సైన్యం ఉంటుంది అక్కడ, ప్రైవేట్ గొప్ప చెప్పారు. అంటే లాభాలు వచ్చేటివన్నీ కూడా ప్రైవేట్ గొప్ప చెప్పడం, నష్టాలు వచ్చేటివన్నీ కూడా ప్రభుత్వం తీసుకోవడం అనే పద్ధతిలో వ్యవహరిస్తూ ఉంది.
ఈరోజు చాలామంది అనుకుంటుంటారు, చాలా పొరపాటు అవగాహన, ప్రభుత్వ రంగ సంస్థ అంటే అవి నష్టాలు వస్తున్నాయని చెప్తున్నారు. ఉదాహరణకు మీరు మనం మనం వెనక్కి పోయి చూసినట్టయితే నైన్టీన్ ఫిఫ్టీ టూ తర్వాత ఎల్ఐసి ప్రైవేటీకరణ ఉండేది, బ్యాంకులు ప్రైవేటు పరం ఉండేటివి. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు నష్టం వచ్చి, ఇన్సూరెన్స్ కంపెనీలు నష్టం వచ్చి nineteen five fifty two sixty వచ్చే లోపల అరవై అరవై వరకు మాకు మేము చేతులు ఎత్తేస్తున్నాము, మేము బ్యాంకులు నిర్వహించలేము, నష్టం వస్తున్నాయని ఎల్ఐసి బ్యాంకులు చేతులెత్తే నష్టం వచ్చిన దాన్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. గుర్తుపెట్టుకోండి, అది నేషనలైజ్ చేసింది. నష్టం వచ్చిన ఆయన చేతులు ఎత్తేస్తే గవర్నమెంట్ తీసుకుంది. ఇప్పుడేమంటున్నారు, ఇప్పుడు లాభాలు వస్తున్నాయి. మరి లాభాలు వచ్చేటప్పుడు కార్పొరేట్లకు అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. నష్టం వచ్చిన రోజేమో నువ్వు తీసుకుంటివి, గవర్నమెంట్ తీసుకొని దాని నష్టాలు నిర్వహించింది. ఇప్పుడు లాభాలు వచ్చేటప్పుడు తిరిగి మళ్ళీ ప్రైవేటుకు అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకని? పాలక వర్గాల్లో వచ్చినటువంటి మార్పు, మార్పు కాదు, పాలక వర్గాలు కార్పొరేట్ కంపెనీలకు మేలు చేయడానికి ఇవి చేస్తున్నాయి. అదాని అంబానీకి ఎక్కడన్నా చూడదాని. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తొమ్మిది పోయి విమానాశ్రయాలన్నీ భారతదేశంలో అదానికి ఇవ్వడం జరిగింది. భారతదేశంలో ఓడరేవులన్నీ అదానికి ఇవ్వడం జరిగింది. నిపుణుల కమిటీ చెప్పింది, ఏం చెప్పింది? వీళ్లకు దాంట్లో నా నిర్వహించేటువంటి టెక్నాలజీ, నిర్వహించేటువంటి అనుభవం లేదని ఢిల్లీ కమిటీ చెప్తే ఆ కమిటీ రిపోర్ట్ అటు పక్కన పెట్టేసి మా అదానీలకు, మాకు మోడీకి అనుకూలమైన వ్యక్తి అని అదానికి ఇచ్చేశారు. ఈరోజు లక్షల ఎకరాలను లక్షల ఎకరాలు రైతుల నుంచి గుంజి ఈరోజు సోలార్ తీసుకుంటున్నారు. ఆంధ్ర రాష్ట్రం మొత్తం, కడప ఈ జిల్లా ఆ జిల్లానే కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న భూములన్నీ కూడా అతి తక్కువకు తీసుకుంటున్నారు. లేదా లీజుకి ఇవ్వమంటున్నారు. లీజుకు ముప్పై రెండు వేల రూపాయలు రైతుల భూములన్నీ తీసేసుకుంటున్నారు. ఎవరు? అదాని, అదాని అంబానీ. ఈరోజు పరిస్థితి ఏమంటే అదాని అంబానీ కప్పచెప్పడానికే ఈరోజు మార్పులు చేశారు. మాకు మరింత లాభాలు రావాలా, దేశాన్ని శాసించేటట్టు కావాలా అని అంటే దానికి ఈరోజు ప్రభుత్వం కార్మిక చట్టాల్లో మార్పు తీసుకోమని ఒత్తిడి తీసుకొచ్చారు. ఈరోజు కోట్లాది మంది పనిచేస్తున్నారు. భారతదేశ వ్యాప్తంగా నలభై ఆరు కోట్ల మంది కార్మిక వర్గం పనిచేస్తూ ఉంది. ఈ కార్మిక వర్గాన్ని శ్రమను ఏ రకంగా దోచుకోవాలంటే కార్మిక చట్టాల్లో మార్పు తీసుకురావాలి. ఉదాహరణకు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో చట్టం వచ్చింది, లేబర్ యాక్ట్ ఏమి ఈరోజు ఎవరో దయాదాక్షిణ్యంతో వచ్చింది కాదు, లేకపోతే దయతో ఇచ్చింది కాదు. కార్మికులకు వచ్చినవన్నీ కూడా గ్రాట్యుటీ కానీ, లేబర్ రిజిస్ట్రేషన్ యాక్ట్ కానీ, లేదా బోనస్ కానీ, కనీస వేతనం కానీ, ఇవన్నీ ఎవరో దయతో తీసుకోండి మీరని చెప్పితే వచ్చింది కాదు. రక్తార్పణం చేసి పోరాడితే ఈ చట్టాలు వచ్చాయి. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో రిజిస్ట్రేషన్ యాక్ట్ వచ్చింది. అంతకుముందు కార్మిక సంఘం లేదు. నైన్టీన్ ట్వంటీ సిక్స్ తర్వాతనే పోరాడి ఆనాడు బ్రిటిష్ పదిహేడు వందల ఎనభై పద్దెనిమిది వందలలో రైల్వేలు వచ్చిన తర్వాత భారతదేశంలో కూడా కార్మిక వర్గం అప్పుడప్పుడే అభివృద్ధి అయింది. అంతకుముందు లేదు.
ఎందుకంటే పద్నాలుగో శతాబ్దంలో ఇంగ్లాండ్, ఫ్రాన్స్, జపాను ఆ దేశాల్లో అభివృద్ధి అయింది కార్మిక వర్గం. మన దేశంలో చాలా లేట్గా పదిహేడు వందల ఇరవై, పద్దెనిమిది వందలలో, పద్దెనిమిది వందల యాభైలో రైల్వేలు దేశంలో బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాతనే కార్మిక వర్గం అనేది ఒక ఇండస్ట్రీ, అక్కడక్కడ ఇండస్ట్రీ రావడంతో కార్మిక వర్గం అనేది పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏమిటా రోజు ఏడు మంది ఉంటే రిజిస్ట్రేషన్, మేము ఏడు మంది కలిసి రిజిస్ట్రేషన్కి అప్లై చేసుకుంటే యూనియన్ ఏర్పడేది. ఇప్పుడేం చెప్పారు? ఏడు మంది కాదు నూరు మంది అయినా ఉండాలా మొత్తం కార్మిక వర్గంలో. ఉదాహరణకు మీ ఏపీఎండిసిలో ఒక వెయ్యి మంది కార్మిక పర్సెంట్ టెన్ పర్సెంట్ కార్మికులైనా లేదా వంద మంది అయినా మీరు రిజిస్ట్రేషన్ పోవాలి. ఇప్పుడు ఏడు మంది సంతకం పెట్టేనే మనం ఎన్నిసార్లు తిరుగుతుంటాం, ఎవరైనా మీలో రిజిస్ట్రేషన్ పోయింటే తెలుస్తుంది. ఏడు మందిలో ఎవడో ఒకడు పోయే రోజు ఆరోగ్యం బాగాలేదనో భార్యకనో పిల్లకనో ఏదో అని రాలేడు, అట్లా నాలుగు మూడు సార్లు వాయిదా పడుతుంది. మరి వంద మంది ఉంటే ఎన్ని వాయిదాలు పడతాయో లెక్కేసుకోండి. వంద మంది పోయి సంతకం పెట్టాలి రిజిస్టర్ ఆఫీస్లో, అప్పుడే మీకు అవుతుంది. వంద మంది కానీ లేదా టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మీ దాంట్లో పోయి అక్కడ రిజిస్టర్ ఆఫీస్కి పోవాలి వాడు పిలిచినప్పుడు అంటే చాలా సం అంటే ఏమి, యూనియన్లు పెట్టకూడదు, భవిష్యత్తులో యూనియన్లు అనేవి ఉండకూడదు. రెండవది, ఇప్పుడు లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర వేయాలం, ఏదైనా సమస్య ఉంటే కార్మికులుగా మనం లేబర్ డిపార్ట్మెంట్లో చెప్పేవాళ్ళం, లేబర్ డిపార్ట్మెంట్కి అధికారాలు తీసేశాయి. లేదా ఏదైనా ఒక ఇండస్ట్రీలో జరిగితే అక్కడ ఇండస్ట్రియల్ ఆఫీసర్ ఉండేవాడు, మరి అట్లా అట్లాంటి వాడికి వచ్చి పరిశీలన చేయ, నీకు కనీస వేతనం వస్తూ ఉందా, నీకు బోనస్ వస్తుందా, నీకు సక్రమంగా అవుతుందా, మహిళలు ఉన్నారు మీరు మెటర్నిటీ లీవ్ అమలు అవుతుందా, ఇవన్నీ అడిగి లేవంటే కంప్లైంట్ చేసి చేసేవాడు. ఇప్పుడు ఏమి రాశారు, మార్చారు, కట్ కార్మిక చట్టం మార్చారు. ఇప్పుడు ఏం మార్చారు? యజమానిని అడిగి లేబర్ ఆఫీసర్ రావాలంటే ఇక్కడికి ఇక్కడికి ఇండస్ట్రియల్ పారిశ్రామిక దానికి సంబంధించినటువంటి ఆఫీసర్ ఇక్కడికి వచ్చి వెరిఫై చేయాలంటే మీ యజమాని అడిగి నేను వస్తున్నా ఈరోజు అని అంటే, లేదు లేదు ఈరోజు రావద్దు అని అంటే రాకూడదు అతను. ఇంతకుముందు తనే వచ్చేవాడు. పారిశ్రామిక దానికి సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్ వచ్చి ఇన్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉండేది, లేదు ఈరోజు. అదేవిధంగా స్టాండింగ్ ఆర్డర్స్ ఉండేది. స్టాండింగ్ ఆర్డర్స్ అంటే ఏమిటి? ఏ ఇండస్ట్రీలోనైనా కూడా స్టాండింగ్ ఆర్డర్స్ లేబర్ డిపార్ట్మెంట్ ఏవైతే చట్టాలు చెప్పారో ఈ చట్టాలన్నీ నేను దానికి లోబడే స్టాండింగ్ ఆర్డర్స్ ఉండాలి. ఇప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చు స్టాండింగ్ ఆర్డర్స్, నీ పర్సనల్గా నువ్వు పెట్టుకోవచ్చు స్టాండింగ్ ఆర్డర్స్, లేబర్ యాక్ట్కి అనుగుణంగా ఉండాలి స్టాండింగ్ ఆర్డర్స్. ఈరోజు అట్లా ఉండాల్సిన అవసరం లేదనే పద్ధతుల్లో ఈరోజు చట్ట సవరణ చేయడం జరిగింది. అదేవిధంగానే కార్మికులు అనే డెఫినేషన్ కూడా లేదు, మీరు గుర్తుపెట్టుకోండి. మరి మీలో ఎంతమంది కార్మికులు అంటారో లేదో తెలియదు. ఇప్పుడు గవర్నమెంట్ చెప్పిన కార్మిక చట్టాల సవరణ లేబర్ కోడ్ ప్రకారం పదహైదు వేలకు మించితే మీరు కాదు, కార్మికుడు కాదు డెఫినేషను, మీరు ఉద్యోగి కిందకి వస్తారు, మీరు సూపర్వైజర్ లేదా క్యాడర్ కిందకి వస్తారంట పదహైదు వేలకు పైన ఉంటే.
అంటే ఇట్లా కొంతమందిని మన నుంచి డివైడ్ చేసి మన మధ్య ఐక్యత లేకుండా చేయడానికి ఇది ఈరోజు చెప్పింది గవర్నమెంట్. పదహైదు వేలు అని పెట్టింది లేబర్ కోడ్స్లో. పదహైదు వేలు దాటి పదహారు వేలు వస్తే నువ్వు నువ్వు కార్మికుడు కాదు, నువ్వు ఉద్యోగస్తునివి. అంటే అప్పుడు ఉద్యోగస్తులు రూల్స్ వస్తాయి, కార్మిక రూల్ వర్తించవు. ఈరోజు చెప్పబడింది ఆ రకంగా. ఇది అందుకనే చాలా నష్టదాయకమైంది. ఇప్పుడు గ్రాట్యుటీ గురించి మన కామ్రేడ్ చెప్పాడు. ఇప్పుడు గ్రాట్యుటీ ఏం చెప్పారు? పెద్ద ప్రచారం చేస్తుంది, లేబర్ కోడ్ మేము మార్చాము, కార్మికులందరికీ అనుకూలము, మేము సంవత్సరం ఉంటే కూడా నీకు గ్రాట్యుటీ వస్తుంది. ఇప్పుడు గ్రాట్యుటీ అమ్మ అరవద్దమ్మా, గ్రాట్యుటీ ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకు గ్రాట్యుటీ వస్తుంది ఇప్పుడు చట్ట ప్ర పాత చట్ట ప్రకారం. లేబర్ కోడ్ ఇప్పుడు చేంజ్ అయినటువంటి ఎప్పుడు నవంబర్ ఇరవై ఏడు తారీఖున నోటి ఇరవై ఒకటో తారీఖున నోటిఫికేషన్ ఇచ్చింది కేంద్ర బీజేపీ గవర్నమెంట్. ఆ రోజు నుంచి ఏమొస్తుంది? సంవత్సరం నువ్వు పనిచేసింటే గ్రాట్యుటీ వర్తిస్తుంది. ఐదేళ్ళు ఉన్నప్పుడు చాలామందికి రాలే, అది వేరే విషయం. చాలామందికి ఎవరికి చాలామందికి తెలియదు, చాలామందికి అమలు చేయలే. కొన్ని చట్టం బాగుంది అనుకున్నాం, ఇప్పుడు సంవత్సరం అన్నారు. చాలామంది మీలో కూడా ఏం సార్ చాలా మంచి విషయం కదా సంవత్సరం అనుకోవచ్చు. దీంట్లో ఒక మెలిక పెట్టారు. ఏమిటా మెలిక? ఈరోజు కార్మిక వర్గానికి కార్మికులు అనేవాళ్ళు చేర్చుకున్న దానికి ఈరోజు చేర్చుకునేటప్పుడే అగ్రిమెంట్ చేసుకుంటారంట. ఏ ఫ్యాక్టరీలో అయినా ఏ జాబ్కైనా అతను జాయిన్ అయ్యేటప్పుడే నువ్వు మూడేళ్ళే, నువ్వు రెండు సంవత్సరాలే అని చేసుకుంటాడు. ఈరోజు ఆ రకమైనటువంటి అగ్రిమెంట్ చేసుకునే చట్టంలో మార్పు జరిగింది. అంటే మీ ఏ ఫ్యాక్టరీ అయినా పెట్టేటప్పుడు నువ్వు జాయిన్ అవుతావు పలానా ఓబులు అంటే త్రీ ఇయర్స్ అని చెప్తా నేను. త్రీ ఇయర్సే నువ్వు, త్రీ ఇయర్స్ తర్వాత ఫ్యాక్టరీ ఉంది కదా మళ్ళీ నన్ను ఎందుకు కంటిన్యూ అనడానికి నీకు హక్కు లేదు మూడు సంవత్సరాలకు. అందుకనే దాని పేరు ముద్దు పేరు ఏమంటే, అమ్మ అరవద్దమ్మా, ఎందుకు అలా అరుస్తారు?
అరవకుండా పెట్టండమ్మా.
దీని పేరే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్. ఇప్పుడు ఎవరైనా భారతదేశంలో ఎవరైనా కార్మికులు ఉద్యోగులు ఎవరైనా నీకు ఇంటర్వ్యూ లెటర్ ఉన్నా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ కిందనే నిన్ను పెట్టుకుంటాము. ఇది గవర్నమెంట్. అంటే నేను మూడేళ్ళే పెట్టుకుంటాను, నీ యొక్క మంచి చెడ్డలు చూసి. అంటే ఏమి, నువ్వు యూనియన్ లేకోకుండా నువ్వు చెప్పినట్లు పని చేసుకుంటా ఉండి నే ఏ హక్కు అడగకుండా ఉంటే నేను మళ్ళీ ఎక్స్చేంజ్ చేస్తానో చేయను, అది వేరే విషయం. మూడు సంవత్సరాలకు నీది అయిపోయింది సర్వీసు. అంటే సంవత్సరానికే గ్యారె నీకు గ్రాట్యుటీ ఇస్తానా, ట్విస్ట్ ఈడే ఉంది. అంటే నువ్వు ఎక్కువ సంవత్సరాలు పనిచేసేది లేదు ఇక మీదట. ఏ కార్మికుడు భారతదేశంలో ఎవరైనా ఏ సంస్థలో అయినా అతను పనిచేసేది మూడు నాలుగు. దీన్నే అమెరికాలో చూసి పెట్టారు. అమెరికాలో ఏముందంటే హైర్ అండ్ ఫైర్ సిస్టమ్ అని ఉంది. హైర్ అండ్ ఫైర్ అంటే ఏమి? ఉదయం తీసుకుంటాడు నిన్ను పనిలేకి, పలాని ఓబులు నేను పలాని కోసం నిన్ను తీసుకుంటున్నాను, ఈవినింగ్ ఫైవ్ థర్టీకి you are close అయిపోయింది, నీకు నాకు బంధం అయిపోయింది. నువ్వు మళ్ళీ నేను సంవత్సరం పనిచేసిన మళ్ళీ వారం వా ఇవన్నీ నువ్వు అడగడానికి లేదు, సాయంత్రానికి క్లోజ్, నీకు నాకు ఏం సంబంధం లేదు, నువ్వు గ్రాట్యుటీ అడిగేది. దాన్నే భారతదేశంలో ఈ కంపెనీలకు మేలు చేయడానికి దీన్ని ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని పెట్టారు. అందుకనే సంవత్సరం గ్రాట్యుటీ అని చెప్తున్నాడు. ఐదేళ్ళ గ్రాట్యుటీ అంటేనే అమలు కాని కార్మిక వర్గం చాలా ఉంది, అమలు కాని చట్టాలు చాలా ఉంది. బోనస్ చట్టం కంపల్సరీగా అందరికీ బోనస్ అమలు కాలేదు. కోట్లాది మంది అసంఘటిత రంగ కార్మికులకు అమలు కాలేదు. ఈ చట్టాలు పిఎఫ్ అయినా ఈఎస్ఐ అయినా అమలు కానివి కోట్ల మంది కార్మిక వర్గం. ఇప్పుడు ఏం చేశారు? అంతకుముందు ఇరవై మంది పది మంది ఉంటే కూడా ఈఎస్ఐ.